యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. ఈ వాగ్దానం అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవహిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనం. కాగా నేను మరలా ఈ జనుల ఎడల ఒక ఆశ్చర్య కార్యము జరిగింతును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు మీ కొరకు. నేను మీ జనుల ఎడల ఒక కార్యాన్ని జరిగించబోతున్నాను. నీ పట్ల, నీ కుటుంబం పట్ల, నీ పిల్లల పట్ల ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు. ఈ రోజు చాలా మంది వాగ్దానం వింటున్నారు, ఎక్కడెక్కడో ఉండి వింటున్నారు. విదేశాల్లో ఉన్నవారు, పనుల కొరకు వెళ్ళిన వారు, ఉద్యోగాల కొరకు వెళ్ళిన వారు, వ్యాపారాల కొరకు వెళ్ళిన వారు ఈ వాగ్దానం వింటున్నారు. ప్రభు మీతో అంటున్నాడు, నేను ఒక ఆశ్చర్యమైన కార్యం మీ పట్ల చేయబోతున్నాను. మీ బంధువులు ఆశ్చర్యపడబోతున్నారు, మీ స్నేహితులు ఆశ్చర్యపడబోతున్నారు. నిన్ను విమర్శించిన వారు, నిన్ను దూషించిన వారు, నీ పని అయిపోయింది, నువ్వు బాగుపడు అన్న వారు అందరూ కూడా ఆశ్చర్యపడే రీతిలో మీ పక్షాన ఒక ఆశ్చర్యమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు. నీ పిల్లలు అనుకున్నారేమో అందరూ బాగుపడరని, ఉద్యోగం రాదని, వ్యాపారంలో స్థిరపడలేరని, విదేశాలకు వెళ్ళలేరని. దేవుడు ఒక ఆశ్చర్యమైన కార్యం చేయబోతున్నారు. మీ చుట్టాలే, మీ బంధువులు, మీ రక్త సంబంధాలే, నీతో ఉన్న వాళ్ళే ఇక నువ్వు ఇల్లు కట్టుకోలేవు, నీకు స్థలం లేదు, నీకు వ్యాపారం లేదు, నీకు ఉండటానికి కూడా దారి లేదని చాలా మంది అన్నారేమో. వారందరూ చూస్తూ ఉండగా ఒక అద్భుతమైన కార్యం చేయబోతున్నారు. మంచి ఇల్లు, మంచి స్థలాన్ని, నువ్వు అనుకున్న దానికంటే శ్రేష్టమైనది దేవుడు నీ కొరకు సిద్ధపరిచాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు కన్నీటిలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, వేదనలో ఉన్నారు, కానీ ఒక మంచి రోజు రాబోతుంది. ఒక ఆశ్చర్యమైన కార్యం దేవుడు జరిగించే రోజు రాబోతుంది. అందరూ ఆశ్చర్యపడబోతున్నారు. అందరూ కూడా గొప్ప కార్యం దేవుడు మీ పట్ల చేశారని చెప్పుకోబోతున్నారు. అలాంటి మేలు మీరు చూడబోతూ ఉన్నారు. రోగంతో ఉన్నారా, బలహీనతలో ఉన్నారా, హాస్పిటల్లో ఉన్నారా, మంచాల మీద ఉన్నారా, భయపడొద్దు. దేవుడు అద్భుతం చేస్తాడు, బాగు చేస్తాడు. నీకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని, కృపయు క్షేమాన్ని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసయ్య సన్నిధికి రండి. ఏ శోధన అయినా, ఏ అనారోగ్యమైన స్వస్థత పొందుకుంటారు. రుణాల బాకీలు కొట్టివేస్తాడు ఆయన. మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. ఇప్పటికే వేల మంది దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. ఈ వాగ్దానం వింటున్న మీ జీవితాల్లో కూడా కొరత ఉన్నదేమో, ఈ వాగ్దానం అంటే మీ జీవితంలో కూడా దుఃఖమేమో, తెలియని వేదన, ఒత్తిడి, ఆందోళన, టెన్షన్, భయము మీలో ఉన్నాయేమో. దేవుడు అంటున్నాడు, నేను ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని నీ పట్ల చేయబోతున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధునికి వందనాలు. ఈ జనుల పట్ల ఒక ఆశ్చర్య కార్యం చేస్తున్నాను. ఎంతమంది వాగ్దానం వింటున్నారో ఒక్కొక్కరు దీవించబడును గాక, ఆశీర్వదించబడును గాక. అనేక మందిని దేవుడు బాగు చేయబోతున్నాడు. మీ రిపోర్ట్స్ నార్మల్ అయిపోతున్నాయి. దేవుని యొక్క స్వస్థత, ఆయన ప్రభావం మీలోకి వస్తుంది ఇప్పుడు యేసు నామములో. ఒక్కొక్కరిని దర్శిస్తున్నాడు ఆయన. గొప్ప కార్యం తల నుంచి కాళ్ళ వరకు స్వస్థత జరుగును గాక. గొప్ప కార్యాలు జరుగును గాక నాయన. బంధింపబడిన వారిని విడుదల చేయమడుగుచున్నాను. శోధించబడిన వారిని విడుదల చేయమడుగుచున్నాను తండ్రి. ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక అని ప్రకటిస్తున్నాను. మీరే దీవించమని, ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరిని బాగు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా భయపడొద్దు. దేవుని విడిచిపెట్టే దేవుడు కాదు. ఎంత శోధించబడతావో అంత ఆశీర్వాదం ఉంటాయి. ఎంత వెనకబడ్డావో అంత ముందుకు దేవుని తీసుకుని వెళ్తాడు. నిన్ను మర్చిపోయే దేవుడు కాదు. గొప్ప కార్యం నువ్వు చూడబోతున్నావు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.